ఇంటర్మీడియట్ చదివిన తర్వాత అత్యంత ప్రాధాన్యతమైన కోర్సు ఇంజనీరింగ్. ఇంత ప్రాధాన్యత కలిగిన ఇంజనీరింగ్ కోర్సు భవిష్యత్తు నిర్ణయించేది కూడా ఈ కోర్సే, నిర్ణయం తీసుకునేది కూడా ఈ కోర్సులోనే. మరి ఇంత ప్రాధాన్యత కలిగిన ఇంజనీరింగ్ కోర్సులలో విద్యార్థులు ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, వాళ్లకు ఎలాంటి కోర్సులలో అవగాహన కల్పిస్తున్నారనేది ఈరోజు JPNC కాలేజీలో ఇంటర్మీడియట్ సంబంధించిన విద్యార్థులకు ఇంజనీరింగ్ కోర్సుల పైన అవగాహన సదస్సు నిర్వహించారు. దానికి ముఖ్య అతిథిగా Engineering Staff College of India director Rameswararao గారు హాజరై విద్యార్థులకు పలు సూచనలు చేశారు. దీనికి సంబంధించి మాతో మాట్లాడడానికి JPNC engineering కళాశాల చైర్మన్ రవికుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి. ఈరోజు మొత్తం కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇంజనీరింగ్ పైన ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. దానికి ముఖ్య అతిథి కూడా డైరెక్టర్ గారు వచ్చారు, రామేశ్వరరావు గారు. అయితే ఎలాంటి కోర్సులు ఇంజనీరింగ్లో తీసుకుంటే బాగుంటుంది, విద్యార్థుల భవిష్యత్తు ఎట్లా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది?
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఎంపీసీ చదువుతున్న జిల్లాలోని అన్ని జూనియర్ కళాశాలల విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్య పట్ల ఒక అవగాహన సదస్సు. విద్యార్థుల్లో ఒక అపోహ ఈ మధ్యకాలంలో ఏముందంటే ఎక్కువ మంది కంప్యూటర్ పైనే మక్కువ ఎక్కువ చూపిస్తున్నారు. చేతికి 5 వేలు ఏ విధంగా సమానమో ఈ సమాజ అభివృద్ధికి అన్ని బ్రాంచులు సమానం కాబట్టి ఆ విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత మనదిగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. గత సంవత్సరం కూడా నిర్వహిస్తే పెద్దలు జేడి లక్ష్మీనారాయణ గారు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అవసరం ఏంటి, సివిల్ ఇంజనీరింగ్ల అవసరం ఏంటి, మెకానికల్ ఇంజనీర్స్ అవసరం ఏంటి, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ల అవసరం ఏంటి, కంప్యూటర్ అవసరం ఏంటి, artificial intelligence and machine learning, data science అన్నిటిపైన ఒక అవగాహన. కానీ మా ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగి కష్టపడి ఇంటర్మీడియట్ వరకు వచ్చి తర్వాత ఇంజనీరింగ్ చేరే విద్యార్థులకు మనం ఒక బాట చూపించాలి, అన్ని బ్రాంచుల పట్ల అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీరు చెప్పినట్టు పెద్దలు డాక్టర్ రామేశ్వరరావు గారు మన జిల్లావాసి, మహబూబ్ నగర్ పట్టణంలో పాలిటెక్నిక్ పూర్తి చేసుకొని హైదరాబాద్ జేఎన్టీయూలో బీటెక్, ఎంటెక్, డాక్టరేట్ చేసి హైదరాబాదు నగరానికి గోదావరి జలాలు, కృష్ణా జలాలను రప్పించిన దాంట్లో ఆయన ప్రముఖ పాత్ర. వాటర్ వర్క్స్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. ప్రస్తుతం భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన Engineering Staff College of India గచ్చిబౌలిలో ఉంటుంది, దానికి డైరెక్టర్గా ఉన్నారు. గతంలో చాలామంది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేసిన వాళ్ళు నిష్ణాతులైన సివిల్ ఇంజనీర్స్ దాంట్లో ఉండేది. ఇప్పుడు ఈయన డైరెక్టర్గా ఉన్నారు. మన జిల్లావాసి కాబట్టి వారిని రావడం జరిగింది. ఈరోజు ఈ అవగాహన సదస్సు సందర్భంగా వారు కూడా పెద్ద మనసుతో మన Jaya Prakash Narayan College of Engineering autonomous status రావడం వలన యూజీసీ గుర్తింపు వచ్చినందుకు ఆ యాస్కి అంటే ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాతో ఈరోజు ఒక ఎంఓయూ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ ఫ్యాకల్టీని మనకు పంపడం, మా ఫ్యాకల్టీకి వారు ట్రైనింగ్ ఇవ్వడము, అదేవిధంగా విద్యార్థులు అక్కడికి వెళ్తే ల్యాబ్లు చేసుకోవడము, ఆ ల్యాబొరేటరీస్కు సంబంధించిన ఎక్విప్మెంట్ ఇక్కడ వారు మాకు పంపించడం, ఇవన్నీ ఎంఓయూలో భాగంగా జరుగుతాయి. ఏది ఏమైనా జిల్లా విద్యార్థులకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. పెద్ద ఎత్తున వచ్చిన ఇంటర్మీడియట్ ఎంపీసీ సెకండ్ ఇయర్ విద్యార్థులకు, పంపిన కళాశాల యజమానులకు, పంపిన కళాశాల ప్రిన్సిపల్స్కు మా Jaya Prakash Narayan College Of Engineering తొలి అటానమస్ ఇంజనీరింగ్ కాలేజ్ తరఫున వారికి ధన్యవాదాలు.
కానీ ఉమ్మడి జిల్లాలోనే అతిపెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ JPNC college. దీంట్లో విద్యార్థులు చాలామందికి మీరు అవగాహన కల్పిస్తున్నారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అందరూ కూడా ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత కూడా కొంత ప్లేస్మెంట్లలో కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అట్లాంటి విద్యార్థులకు ఏం సూచన ఇస్తారు?
ఎస్, ఇప్పుడు అటానమస్ రావడం వల్ల ఒక అదృష్టం వచ్చింది. ప్లే కంపెనీలు కూడా ఏంటంటే అటానమస్ కాలేజ్ అంటే ఒక మంచి కాలేజ్ భావించి వస్తారు. హైదరాబాద్లో చాలా ఉన్నా మనం లేకపోయిండే. అందుకే గత 2 సంవత్సరాల నుంచి కాలేజీని పునర్నిర్మించాలనే ఉద్దేశంతో మొట్టమొదట NAAC, National Accreditation and Assessment Council, New Delhi వారి గుర్తింపు తీసుకోవడం జరిగింది, NAAC accreditation. తర్వాత UGC 2F అనే ఒక సర్టిఫికెట్ ఇచ్చింది. ఆ రెండు వచ్చిన తర్వాత అటానమస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఢిల్లీ నుంచి ఒక 3 డేస్ మొత్తం పరిసరాలను, మన కాలేజీను ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత అటానమస్ స్టేటస్ ఇవ్వడం. అటానమస్ రావడం వలన సిలబస్లో మేము 30% ఏదైనా పెట్టొచ్చు. యూనివర్సిటీ సిలబస్ 70%, మిగిలిన 30% మన సొంతం. సపోజ్ ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీ ఉంది, గల్లా అరుణ గారిని కలవడం జరిగింది. ఆమె ఏం చెప్పింది, మీకు అటానమస్ ఉంటే మా సబ్జెక్టులను మీరు second year, third year, fourth ఇయర్లో మీ పిల్లలకి నేర్పిస్తే వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చే బదులు ముందే ట్రైనింగ్ తీసుకొని ఉంటారు కాబట్టి జాబ్స్ రావడం ఈజీ అని చెప్పడం జరిగింది. MSN labs వారితో కూడా అనుబంధం ఏర్పడ్డది. మొన్న వాళ్ళు వచ్చి రిక్రూట్ చేసిండ్రు. వాళ్ళకి కావాల్సిన మా సిలబస్లో మాడిఫికేషన్ చేసుకొని వీళ్ళిద్దరే కాకుండా హైదరాబాదులో నేను నివాసపరంగా ఈ మధ్యలో గచ్చిబౌలిలో ఉంటున్నా కాబట్టి అక్కడ IT companies, వేరే మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళకి ఏం కావాలనో ఆ సిలబస్ను డిజైన్ చేస్తాము. చేసి రాబోయే రోజుల్లో ఇప్పటి ప్లేస్మెంట్ కంటే ఎక్కువ ప్లేస్మెంట్స్ కావడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. విదేశాల్లో కూడా NAAC accreditation, UGC autonomous కళాశాలలకు ఎక్కువగా ప్రోత్సహిస్తారు జాబులు ఇచ్చేటప్పుడు. కాబట్టి ఈ ఫలాలు తప్పకుండా విద్యార్థులకు చేరుతాయని భావిస్తున్నాం.
కానీ ఇంటర్మీడియట్ అయిన తర్వాత విద్యార్థులంతా కూడా ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ అందులో కూడా కంప్యూటర్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇతర కోర్సులకు సంబంధించి మీ దగ్గర అదే చెప్పడానికి విద్యార్థులకు ఎట్లాంటి అవగాహన కల్పిస్తున్నారు?
అసలు అంటే ఎవ్రీ 4-5 ఇయర్స్ ఇది అలజడి జరుగుతుంది. ఒకసారి కంప్యూటర్ పీక్ స్టేజ్కి పోతుంది, మళ్ళీ వీక్ స్టేజ్కి వస్తుంది. కాబట్టి అది సహజం. విద్యార్థులను ఏంటంటే అమెరికాలో వర్షం పడితే ఇండియాలో గొడుగులు తెరుస్తారు. అమెరికాలో కంప్యూటర్ డిమాండ్ ఉంది కాబట్టి ఇక్కడ అందరు కంప్యూటర్ చదువుతున్నారు. ఆ సమతుల్యతను లోపించకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు రామేశ్వరరావు గారు సివిల్ ఇంజనీరింగ్, శ్రీకాంత్ అనేట ఆయన మెకానికల్, తర్వాత మదన్ మోహన్ ఎలక్ట్రికల్. వాళ్ళు వేరే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్ళ యొక్క బ్రాంచ్ల యొక్క ఇంపార్టెన్స్ చదవడం వలన జీవితంలో ఎట్లా ఉన్నత శిఖరాలకు ఎదగవచ్చు. ఇప్పుడు సింపుల్గా కరెంటు లేకపోతే మనం ఏ పని చేయలేము, 2 గంటలు కూడా ఇంట్లో ఉండలేము. ఎలక్ట్రిసిటీ బోర్డు శాలరీస్ మన గవర్నమెంట్ శాలరీస్ కంటే ఎక్కువగా ఉంటాయి. ఈ జిల్లాలో ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సివిల్. ఇప్పుడు గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు కూడా సివిల్ ఇంజనీర్, అంటే ఆయన తాను ప్రతిభ ఉంది కాబట్టి కలెక్టర్ కాగలిగిండు. ఫస్ట్ బేసికల్లీ తమ యొక్క ఏదో ఒక ఇంజనీరింగ్ కన్వెన్షనల్ బ్రాంచ్ చదివితే తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
మీ కాలేజ్ కొద్ది రోజుల క్రితమే అటానమస్ కాలేజ్గా ఇది ప్రమోషన్ వచ్చింది. తర్వాత ఈ అటానమస్ సంబంధించి ఈ విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎట్లా తీసుకుపోతున్నారు ఈ అటానమస్ కాలేజ్ని?
ఒక 15 ఇయర్స్ కాలేజీ నడిపినాక గతంలో NBA National Board of Accreditation certificate ఉండాలి. తర్వాత కేంద్ర ప్రభుత్వం తరఫున NAAC National Accreditation and Assessment Council వారి గ్రేడింగ్ వచ్చిన తర్వాత 2F వచ్చిన తర్వాత UGC University Grants Commission New Delhi Government of India వాళ్ళు అటానమస్ను కేటాయిస్తారు. ఆ గత 2 ఏళ్ల నుంచి శ్రమించి డాక్యుమెంటేషన్ చేసి వాళ్ళు 2 సార్లు ఇన్స్పెక్షన్ చేసి అటానమస్ రావడం. అటానమస్ ముఖ్య ఉద్దేశం స్వయం ప్రతిపత్తి. మనము కాలేజీలో చేరినాక విద్యార్థుల భవిష్యత్తుకు ప్లాన్లు ఇప్పటి నుంచి వేస్తాము. యూనివర్సిటీ సిలబస్ మక్కికి మక్కి ఫాలో చేయకుండా 70% జేఎన్టీ సిలబస్ను పాటిస్తూ 30% మా సొంతంగా మేము సిలబస్ పెట్టుకోవచ్చు. కంపెనీలకు ఏ ఏ సిలబస్ పెడితే ఏ సబ్జెక్ట్ అయితే జాబ్లు వస్తావో ఆ విధంగా 30 మేము సొంతంగా డిజైన్ చేస్తాం. అదొక ప్రివిలేజ్. క్వశ్చన్ పేపర్ మేమే ఇస్తాం, క్వశ్చన్ ఎగ్జామ్ కూడా మేమే కండక్ట్ చేస్తాం, ఎవాల్యుయేషన్ మేమే చేస్తాం. చేసిన తర్వాత ఆన్సర్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఫైనల్ ఇయర్లో డిగ్రీ మాత్రం జేఎన్టీయూ ఇస్తుంది. అంటే జేఎన్టీయూ అనుబంధ కళాశాల అయిన మన జేపీఎన్సీఈ ఇప్పుడు 80% యూనివర్సిటీ స్టేటస్ వచ్చినట్టు. మిగిలిన 20% జేఎన్టీయూ 70% సిలబస్ను కవర్ చేయాలి. ఫైనల్గా డిగ్రీ మాత్రం జేఎన్టీయూ వాళ్ళు ఇస్తారు. దీని ద్వారా అడ్వాంటేజ్ అంటే ఫస్ట్ పిల్లలకి నమ్మకం, మేము ఒక ప్రమాణాలు ఉన్నత ప్రమాణాలు కలిగిన ఒక అటానమస్ కాలేజీలో ఉన్నామని. రెండోది ఏంది, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త సిలబస్ను ఇంక్లూడ్ చేయొచ్చు. మేమే పేపర్ కరెక్షను, మేమే ఎవాల్యుయేషన్ కాబట్టి శ్రద్ధతో విద్యార్థులను మోల్డ్ చేసి ఏ విధంగా వాళ్ళకు ఏ ఏ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్ను ఉపయోగించి ఉత్తీర్ణత శాతం పెంచడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఫైనల్గా ఇవన్నీ కలుపుకొని ఆ ఫలాలు మాత్రం విద్యార్థులకు వస్తుంది. హయ్యెస్ట్ ప్లేస్మెంట్స్కు వచ్చే కంపెనీలు కూడా వాళ్ళకు ప్రామాణికం ఉంటుంది.
NBA ఉంటే వెళ్ళాలి, నాక్ ఉంటే వెళ్ళాలి, ఈ అటానమస్ ఉంటేనే వెళ్ళాలని కొంచెం పెద్ద కంపెనీలు భావిస్తారు. అలా పెద్ద కంపెనీలు రప్పించడానికి ప్రయత్నము, వచ్చిన కంపెనీలో విద్యార్థులను చేర్పించడానికి మన ప్రయత్నం. దీని కొరకు తప్పకుండా రాబోయే రోజులు ఇది విద్యార్థులకు చాలా సహాయం చేసే చర్య.
ఇంజనీరింగ్ తర్వాత లైఫ్లో స్థిరపడాలంటే ఆ విద్యార్థుల కోసం మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు జేఎన్టీయూ సిలబస్తో పాటు మనోవికాసం, వాడు వాక్చాతుర్యం పెరగాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్, తర్వాత స్టేజ్ ఫియర్ ఉండకూడదు. ఇవన్నీ జరగాలంటే ఆ రాజశేఖర్ అని ఇందాక మాట్లాడిన ఆయన పర్సనాలిటీ ట్రైనర్. అందరూ ఫైనల్ ఇయర్కి వచ్చినప్పుడు మాత్రమే విద్యార్థులను సానబట్టే ప్రయత్నం చేస్తారు. మనం అట్లా కాకుండా first year, second year, third year, fourth year పరిపూర్ణ మానవుడు కావాలి అంటే, విద్యార్థి కావాలి అంటే ఈ 4 ఇయర్స్లో ట్రైనింగ్ కావాలి. ఆ స్కిల్స్ డెవలప్ అయితే తప్పకుండా జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ యావరేజ్గా 200 జాబ్స్ ఇప్పించగలుగుతున్నాము. రాబోయే రోజుల్లో అటానమస్ వచ్చింది కాబట్టి మా బాధ్యత పెరిగింది. దాని ద్వారా ఇంకా విద్యార్థులకు ఎక్కువ ప్లేస్మెంట్స్ ఇప్పించే ప్రయత్నం. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా విద్యార్థి లోపల కూడా ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, తనకు జాబ్ తెచ్చుకోవాలనే ప్రయత్నం వాడి లోపల కూడా ఉండాలి. అది మోటివేట్ మాత్రమే చేయగలం. కంపెనీ వాళ్ళు ఏంది, వాళ్ళ కొరకు కంపెనీలు పెట్టుకోరు. మంచి పని చేస్తాడు అనుకున్న విద్యార్థికి జాబ్ ఇస్తారు. కానీ పని చేస్తా, నేను కూడా మీ కంపెనీకి సూటబుల్ అనేది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత విద్యార్థిది.
ఇది అయితే జేపీఎన్సీఈ కళాశాల చైర్మన్ రవికుమార్ చెప్తున్న మాట. ఏదైతే జేపీఎన్సీఈ కళాశాలలో ఇంజనీరింగ్ పూర్తి కాకముందే వారికి స్కిల్ డెవలప్మెంట్లో కూడా అన్ని సూచనలు ఇస్తూ అన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి కూడా మేము మొత్తం ప్లేస్మెంట్ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నాము. విద్యార్థులు కూడా వాళ్ళ అవగాహనతో కూడా మంచి లైఫ్లో స్థిరపడే విధంగా ఇంజనీరింగ్ కోర్సులు ఎంచుకొని ఒక కంప్యూటరే కాదు అన్ని కోర్సులలో కూడా ప్రావీణ్యం సంపాదించాలి, వాళ్ళు లైఫ్లో స్థిరపడాలని చెప్పి కూడా జేపీఎన్సీఈ కళాశాల చైర్మన్ రవికుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.